హాయ్ ఫ్రెండ్స్, ఎండల కాలం స్టార్ట్ అయింది, అందుకని మేము vadiyalu వేసుకుంటున్నాము. ఇదిగోండి మా అత్తయ్య, పక్కన పాప వచ్చేసి మా రెండో అత్తయ్య కూతురు. ఇదిగోండి నా కూతురు రుబీనా.
చల్ దాల్చా.
నీళ్ళు వేడి చేసుకోవాలి ఫ్రెండ్స్. దాంట్లోనే తగినంత ఉప్పు వేసుకొని నీళ్ళని బాగా మరగబెట్టాలి. నీళ్ళు వేడయ్యేంత వరకు మేము పిండి కలుపుకుందాం. ఇదిగోండి బియ్యం పిండి, కలరు, సోలా పొడి, ఈ మూడు నీళ్ళు వేసి కలుపుకుందాం ఫ్రెండ్స్. ఇష్టమైతే దీంట్లో అజ్వాయిన్ కూడా వేసుకోవచ్చు.
लगड़ को डाला नहीं, घाट अच्छा आती है।
చట్టి పాప.
हाँ, उजली बकी चीती है ते हाथ में है। कल दाली कैसा हो दी उजली में चीती है।
भी बात क्लियर से बोल रहा तू जब बोलना।
हाँ तो ऐसा बातें कट करना पड़ता। अब तू बात करी तो कहीं कट करना है।
నీళ్ళు వేయగానే ఇవి లుండలు లెక్క అయిపోతాయి ఫ్రెండ్స్, అందుకని బాగా కలుపుకోవాలా. కింద అడుక్కున కూడా లుండలు దండిగా ఉంటాయి దాంట్లో కూడా. నీళ్ళు ఎక్కువైనా పర్లేదు, బాగా కలుపుకోండి ఫ్రెండ్స్ ఇట్లానే.
का रूबी, हाय। अच्छी गिड़ी है ना था बच्ची। रूबी क्या है? हाँ अद्दे।
పండు చెరిస్ పండు.
फिर दाल बड़े डालते डालते हो तो फिर
नहीं, आटा मिलाते हो डालना।
फिर आटा मिलाते खुद भी डालना।
क्या गर्म पानी मिलाती हैं?
नहीं, पानी।
बस बात नहीं।
वो तो पानी होना क्या पूरा?
कल देखी तो ये।
ए नहीं मारना बेटा, सताते हैं फूफू। ए बोल।
क्या गए?
अंदर वो है तो तेल का।
जा दादी का ना बैठिया पड़ती है तू भी।
याला भोजन।
दाल सब लग जाता है उसे।
కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
अच्छा नहीं है।
देख ले, दाल ही फतरे डालती है 26 में। रूबी, रूबी ना,
अरे ये ब्लास्ट भी नहीं।
रूबी।
का?
दरवाजा मुचकाएंगे।
एक गड्ढा भी नहीं था। ऐसा करी बोले एक गड्ढा भी नहीं है ना।
पापा।
वो लगता है कि
नहीं ले। मच्छी सब कैसा होता है, ऐसा लगा देना। हाँ ले, हट बा।
कहीं करता नहीं बोल को जाता नहीं का इसका।
ఇలా నీళ్ళలో మామూలుగా అయితే చాలామంది బియ్యం వేసి కలిపేస్తారు ఫ్రెండ్స్. అలా వేయకుండా ఇలా పక్కన మేము బకెట్లో కలుపుకొని వేస్తే మాకు చాలా ఈజీగా వస్తుంది.
ठहरो, नहीं ले, नहीं ले, नहीं ले, ठहरो। डर को गति मच्छी लगा ले को उतारे नहीं सका ये। अरे क्या रे वो?
बा कहाँ गई नाश्ता कर लेने?
बिग बोल को गई।
मैडम तेरी गाड़ी जो पकड़े।
ఒక 10 నిమిషాలకి చూడండి ఫ్రెండ్స్ ఎంత గట్టిగా అయిపోయిందో. ఇలా కలుపుతూనే ఉండాలా.
वीडियो काटता।
ఒక కవర్లో ఈ పిండిని వేసి మేము కవర్ నుంచి వేస్తున్నాం ఫ్రెండ్స్. కవర్లో అయితే ఇంకా బాగా వస్తున్నాయి, తొందరగా అయిపోతున్నాయి, అందుకని కవర్తోనే వేస్తున్నాము.
इसे उठा के मस्त 11:30 बजे से इसे उठा कर लेके चल, पानी ला दो।
नहीं पानी।
అయితే జీ.
अभी एक खाट है।
బస్ కన్నా.
बस का बात है।
రెండు పళ్ళవి అయితే వేసినాం ఫ్రెండ్స్ మేము. 3 మంచాలకైతే వచ్చినాయి. అంటే దాదాపుగా 2.5 కేజీ బియ్యం 3 మంచాలకైతే వచ్చినాయి. పిండి వేడిగా ఉన్నప్పుడే వేసుకోవాలి ఫ్రెండ్స్, చల్లారిపోతే వేయడానికైతే రాదు. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ బ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. బాయ్.